హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే మనం మజ్జిగలో మిరపకాయలు అంటారు కదా, మనం తింటుంటాం కదండి. మనకి హోటల్లో ఇస్తుంటారు బిర్యానీ రైసు తింటాం కదా, పక్కనే మనకి పెడుతుంటారు కదా వేపిన మిరగాయలు రెండు మజ్జిగ మిరపకాయలు అంటారు. అవి పెద్ద పెద్దవి కూడా చేస్తారు, కానీ ఇవి అయితే అస్సలు కారం ఉండవు, బొడ్డు మిరపకాయలు అనమాట. అవి కూడా పెద్దవి చేసుకోవచ్చు, ప్లస్ ఇవి కూడా చేసుకోవచ్చు అనమాట. మా సైడ్ అయితే ఇవి దొరుకుతాయి అప్పుడప్పుడును, ఒక్కొక్కరి దగ్గర దొరుకుతాయి, ఎప్పుడు దొరకవు అనమాట. ఈ బొడ్డు మిరపకాయలు అంటారు వీటిని. కారం చాలా తక్కువ ఉంటాయి, పచ్చివి అయితే ఎక్కువనే ఉంటాయి, బట్ అవి కూడా అంతేనండి. అంటే కా తయారు చేసుకున్న కారం తక్కువ ఉంటాయి అనమాట. పిల్లలు కూడా తినొచ్చు, ఒక్కొక్కరు ఏడెనిమిది మిరపకాయలన్నా తినేయచ్చు ఈజీగాను, ఇంకా ఎక్కువే తినొచ్చండి. యాక్చువల్లీ పెరగడానికి అయితే ఒక పది మిరపకాయలని తినేయచ్చు. చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట, చాలా చిన్నవి. అవి ఎండిపోయి ఉడకబెట్టి అన్నీ చేసేటప్పటికి బాగా చిన్నవి అయిపోతాయి. ఇవైతే కడిగేసుకున్నాం కదా, ఘాట్లు పెట్టేయాలండి, ఎందుకంటే ఉడకపెట్టేటప్పుడు దానిలో కారం అయితే మొత్తం బయటికి పోతుందన్నమాట. అందుకని చెప్పి ఘాట్లు పెట్టేయాలి. ఘాట్లు పెట్టేసాక అయితే కడిగేసాను. కడిగేసి ఇవైతే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. కడిగేసి మొత్తం మనకి కాడలు ఉంటాయి కదండి, అవి అయితే కోసేయాలి, కట్ చేసేసుకోవాలి. కొంతమంది కాడలతో పెట్టేసుకుంటారు, అలా కూడా పెట్టొచ్చండి. కాడలు తీసేస్తే కొంచెం ఉడకపెట్టేటట్టు కళాయిలో అయితే కొంచెం స్పేస్ అయితే ఎక్కువ తీసుకోదు. దగ్గరగా అయితే కట్ చేస్తాం, కాడలు కూడా వదిలేసాను కానీ దగ్గర కట్ చేసాం పొడవుగున్నవి. స్టవ్ మీద అయితే ఇలా పెట్టిన పెద్ద కడాయి అండి, ఆ కడాయిలో అయితే తీసుకున్నాం. వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఎంత యాడ్ చేసినా పర్లేదండి, వాటర్ ఎక్కువేమన్నా అయినా పర్వాలేదు. ఒక లోటా నీళ్ళు అయితే యాడ్ చేసాను ఒక లీటర్కి, ఎందుకంటే ఉడకబెట్టాక ఆ వాటర్ అయితే ఉడ ఉడకపెట్టేయచ్చు అనమాట బయటికి. ఇంకొచ్చి సాల్ట్ చాలా ఎక్కువ వేయాలండి, కారం అక్కడే తగ్గుతుంది మనకు. ఆ వాటర్లోకి సాల్ట్ నుంచి అయితే కారం మొత్తం తగ్గిపోతుంది అనమాట. సాల్ట్ చాలా ఎక్కువే పడుతుంది. మొత్తం సాల్ట్ కల్లుప్పు ఉంటే కల్లుప్పు అన్న వేసుకుంటే చక్కగా బాగుంటుందండి. కల్లుప్పు అన్నా పర్లేదు, సాల్ట్ అన్నా పర్లేదు. ఇలా వేసి మనం ఐలో పెట్టేసి అయితే మూత పెట్టేసి మంట పెట్టేస్తే ఓ పొంగు వచ్చినప్పుడు మూత తీసేస్తే మొత్తం ఇవంతా ఉడికిపోయి కడాయిలోకి సగంకి అయితే అయిపోతాయండి. కడాయికి అయితే ఫుల్ వచ్చాయి కదా ఉడకబెట్టాక, ఇంకైతే ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఉడికిపోయిన తర్వాత ఒక క్లాత్ ప్లాస్టిక్ కవర్ అన్న తీసుకొని ఎండలో అయితే మనం ఇలా ఎండబెట్టేసుకోవాలి. ఉడకపెట్టేసానండి, వాటర్ మొత్తం ఉడకపెట్టేసాక అవి డ్రై అయిపోతాయి. డ్రై అయిపోయిన తర్వాత కొంచెం నీళ్ళు లేకుండా అయిపోతాయి. అప్పుడు ఈ మొత్తం ఇలా ఎండలో అయితే ఎండబెట్టేసుకుంటే సరిపోతుంది. అలా టూ త్రీ డేస్కి ఎండ అయితే ఎండ టూ డేస్లో అయిపోతుందండి. ఎండలు ఎక్కువ ఉంటాయి కదా ఇప్పుడు సమ్మర్ సీజన్లోనే పెట్టుకుంటారండి ఇలా ఆవకాయ, వడియాలు, ఎండు మిరప ఇలా మిరపకాయలు. చూసారా, కొంచెం సగం అయితే ఎండిపోయాయి. వన్ డేకి అయితే చూసారా ఇలా అయితే ఎండిపోయాయి. సెకండ్ డేకి థర్డ్ డేకి అయితే ఇలా ఎండిపోయాయి, బాగా ఎండిపోయాయి చూసారా. ఇంకా క్లాత్లు అవసరం లేదు. ఇవి అయితే డైరెక్ట్గా మనకు ఆయిల్ అయితే వేసి ఆయిల్ అయితే వేపేసుకోవడమే. చూసారా, చాలా బాగుంటాయండి ఇవి అయితే, టేస్ట్ ఎంత బాగుంటాయి. మీరు తినే ఉంటారండి హోటల్లో, ప్రతి దగ్గర మన తెలుగు వాళ్ళకైతే తెలుసు. హోటల్లో అయితే మనకి మీల్స్ తినేటప్పుడు మాత్రం పక్కన పెడుతుంటారు కదా మిర్చి, అవేనండి. కాకపోతే ఇవి చిన్నవి తీసుకున్నా నేను, అవి పెద్ద పెడతారు వాళ్ళు. ఇవి బుడ్డ మిరపకాయలు తీసుకున్నా, అంతే తేడా. కొంచెం ఇలా కూడా లేకుండా మజ్జిగలో కూడా ఉడకబెడతారండి. ఎక్కువ గోదావరి సైడ్ పెడతారు, మజ్జిగలో నానబెట్టేస్తారనమాట ఉడకబెట్టకుండానా. అలా కూడా చేస్తారు. ఇలా అయితే కారం మొత్తం తగ్గిపోతుంది ఉడకబెట్టేస్తే. చూసారా, ఇలా ఎర్రగా ఎగిపోతాయండి, కారం మొత్తం తగ్గిపోతుంది. ఇవి తీసి అయితే దీని మీద కొంచెం సాల్ట్ చల్లుకుంటే సరిపోతుంది, కారం అస్సలు ఉండవండి మిరపకాయలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అయితే నోటిఫికేషన్ కింద మీకైతే చేరుతాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. మీరైతే చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ ఖచ్చితంగా చేయండి. Bye bye.